హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. Early morning మనం ఎప్పుడైనా అర్జెన్సీ టైంలో మంచిగా క్విక్గా చట్నీ చేసుకోవాలంటే కనుక ఒక రెండు నుంచి మూడు టమాటాలను తీసుకోండి. నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని, అలాగే ఒక రెండు మూడు నుంచి వెల్లుల్లి రెబ్బలను తీసుకుని సన్నగా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక మందపాటి గిన్నెలో అందులో ఈ ముక్కలన్నీ వేసుకునండి. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్టు, చిటికెడు చింతపండు వేసుకుని ఒకసారి ఇవన్నీ ముక్కలన్నిటిని కలియబెట్టుకుని ఒక ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్ కనుక మనం మూత పెట్టి వదిలేస్తే సిమ్లో మనకి ఈ టమాటా ముక్కలన్నీ కూడా దోరగా వేగిపోవడంతో పాటు టమాటా ముక్కలంతా వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుందండి. వీటిని మనం చల్లారి పెట్టుకుని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని సరిపడినన్ని నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే మనకి సూపర్ అండ్ యమ్మీ టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీ మీకు ఊతప్పం కానీ ఇడ్లీ కానీ ఈవెన్ మనకి మైసూర్ బోండాలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో సింపుల్గా అండ్ క్విక్గా ఈ రెసిపీని మనం ఈ చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you.